హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో ఈజీగా టేస్టీ టేస్టీ గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలామృతం పిండిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఉట్టిదే బౌల్లో వేసుకొని తిన్నా కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాంటి పిండితో గులాబ్ జాములు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే పాకం రెడీ చేసుకుందాము. పాకం కోసము స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి చిన్న గ్లాస్తో చక్కెర వేసుకోండి. ఇక్కడ నేను చక్కెర క్వాంటిటీ తక్కువ చూపిస్తున్నాను, ఎందుకంటే బాలామృతం పిండిలో మనకి చక్కెర ఆల్రెడీ ఉంటుంది కాబట్టి స్వీట్ ఎక్కువ కాకుండా ఉంటుంది. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని చక్కెర కరిగిన తర్వాత కొద్దిగా జిగురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. పాకం చల్లబడేంత వరకు పక్కన పెట్టేసేయాలి. మనకి పాకం చల్లబడిన తర్వాత మాత్రమే గులాబ్ జామున్స్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు మనం గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసము బాలామృతం పిండిని ఒక కప్పు నిండా తీసుకుంటున్నాను. బాలామృతం పిండిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. పెద్దవాళ్ళ నుండి చిన్నవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ప్రతిరోజు తినాలంటే బోర్ కొడుతుంది, అందుకని ఇలా కొత్తగా ట్రై చేయండి ఒకసారి. కప్పు నిండా పౌడర్ తీసుకున్న తర్వాత దీన్ని మనం మెత్తటి పౌడర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని ఈ పౌడర్ని అంతటిని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టేస్తే మెత్తటి పౌడర్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా పౌడర్ చేసిన బాలామృతం పొడిని వేరొక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనకి జామున్స్ పర్ఫెక్ట్ షేప్స్ రావాలి, బైండింగ్ రావాలి. దానికోసము ఒక కప్పు బాలామృతం పిండికి మూడు టీ స్పూన్ల గోధుమ పిండి వేసి ఒక చిటికెడు వంట సోడా కూడా వేయండి. వంట సోడా వేస్తే జామున్స్ ఉబ్బుతాయి. ఇప్పుడు పిండి అంతా కలిసేట్టుగా కలిపేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు కానివ్వండి, లేదు అంటే వాటర్తో అయినా కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ, లేదు అంటే పాలు యాడ్ చేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. కలుపుతున్నప్పుడు పిండి చేతికి అంటుకుంటుంది. ముందుగా మీరు చేతులకు కొద్దిగా ఆయిల్ అయినా రాసుకోండి. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలిపేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు మనకు జామున్స్ తయారు చేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. జామున్స్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు చేతిలోకి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ జామున్స్ మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండిని తీసుకుంటూ బాల్స్ రెడీ చేసుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనకు రెడీమేడ్ గులాబ్ జామున్ మిక్స్తో చేసిన జామున్స్ ఎలా అయితే వస్తాయో అలానే ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్క జామున్ అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ మరీ వేడెక్కకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జామున్స్ అన్నింటినీ ఒక్కొక్కటి వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జామున్స్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి.
ఇవి వేగడానికి టైం కూడా ఎక్కువగా పట్టదు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని అన్నింటినీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. జామున్స్ వేయించిన తర్వాత పూర్తిగా చల్లబడ్డాకే చక్కెర పాకంలో వేయాలి. చక్కెర పాకం కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే జామున్స్ వేయాలి. అప్పుడే మనకి గులాబ్ జామున్స్ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా ఎంత మంచి కలర్లో వచ్చాయి. ఇవి మనం బాలామృతం పిండిలో చేసామని ఎవరు కూడా గుర్తుపట్టరు. డిఫరెంట్గా ఉన్నాయి కదా, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లబడిన చక్కెర పాకంలో మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న జామున్స్ అన్నింటినీ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తే మనకి టేస్టీ టేస్టీ బాలామృతం పిండితో గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయాయి. నచ్చిందా మీకు? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే షేర్ చేయండి.